Hello friends, welcome back to our channel Sarika cool videos. ఈరోజు సారిక మీకోసం ఒక కూల్ వీడియోని తీసుకొని వచ్చేసిందండి. సో ఆ కూల్ వీడియో దేనికోసం అంటే మంగు మచ్చల కోసం ఈరోజు నేను ఒక మంచి రెమెడీని చూపించబోతున్నాను. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో ఈ మంగు మచ్చలు అనేటివి చాలా ఇబ్బందికరంగా ఉంటాయండి. మొహానికి వచ్చినప్పుడు ఏంటంటే అవి మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటాయన్నమాట. చిన్నగా స్టార్ట్ అయ్యి మొహం అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. కొంతమందిలో చూస్తే ముక్కు మీద మొత్తం స్టార్ట్ అయిపోయి ఆ ముక్కు దగ్గర నుండి చెంపల వరకు కూడా మొత్తం ఆ మచ్చలు అనేటివి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి మచ్చల్ని ఈ రెమెడీ యూస్ చేసి చక్కగా పోగొట్టుకోవచ్చండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మరి ఆ రెమెడీకి కావాల్సినవి ఏంటో చూద్దాము. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే తప్పకుండా సారికా కూల్ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆ రెమెడీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. రెమెడీ తయారు చేసుకోవడానికి మనకు కావాల్సినవి పుదీనా అండి. సో ఈ పుదీనాని మనం ఏంటంటే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత మనకి కావాల్సినవి ఏంటి అంటే ఓట్స్ కావాలండి. సో ఓట్స్ మనకి చాలా ఈజీగా దొరుకుతాయి కాబట్టి ఓట్స్ తీసుకోండి. ఈ ఓట్స్ను కూడా నేను ఈ స్పైస్ గ్రైండర్లో వేసేస్తున్నాను. సో ఇప్పుడు ఈ రెండు కూడా మనం మెత్తగా పొడి కొట్టుకోవాలన్నమాట, దంచేసుకోవాలి. ఎలాగైనా మనకి ఇప్పుడు ఏంటంటే ఈ పుదీనా అనేది ఉంది కాబట్టి ఈ రెండు మొత్తం దంచుకొని మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. నీళ్ళేమీ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే మనకి పుదీనా ఆకుల్లో ఉండేటటువంటి వాటరే సరిపోతుంది కాబట్టి నీళ్ళు అసలు యాడ్ చేయొద్దు. మీరు కావాలంటే మిక్సర్ గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చండి. సో అసలు ఈ మంగు మచ్చలు ఎందుకు వస్తాయంటే చాలామందికి స్ట్రెస్ వల్ల రావచ్చు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా రావచ్చు అనమాట. మెలనిన్ అనే పదార్థం మన స్కిన్లో ఉంటుంది. సో అది ఎక్కువ అవడం వల్ల మనకి మచ్చలు అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రెమెడీ ఏం చేస్తుందంటే అక్కడ ఎక్కడైతే మనకి మచ్చలు అనేటివి ఉంటాయో అక్కడ మొత్తం వాటిని లైటింగ్ చేసేస్తుంది అనమాట. లైట్గా చేసేస్తుంది, ఆ మచ్చలన్నింటినీ పోగొట్టేస్తుంది. సో ఒకసారి రెండు సార్లు వాడేసి వదిలేయడం కాదండి, కంటిన్యూగా యూస్ చేయాలి. అలా యూస్ చేస్తేనే మీకు రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది. అదేవిధంగా హార్డ్గా ఉండేటటువంటి సోప్స్ యూస్ చేయొద్దండి, మైల్డ్ సోప్స్ దొరుకుతాయి, అవి యూస్ చేయండి. మనకి ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ అయిపోయిందండి. దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడు పేస్ట్ అనేది తయారైపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేయాల్సి ఉంటుంది.
సో ఇంతేనండి, మొత్తం కలుపుకొని మనకి ఎక్కడైతే మచ్చలు ఉంటాయో మంగు మచ్చలు, అదేవిధంగా పింపుల్స్ ద్వారా వస్తాయి కదండి, మొటిమలు తగ్గిపోయిన తర్వాత ఉన్నటువంటి మచ్చలు కానీ, ట్యాన్ అయిపోయిన చర్మం కానీ, మొత్తం మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో అక్కడ కనుక ఈ పేస్ట్ మనం అప్లై చేసుకుంటే డైలీ మీకు ఆ మచ్చలు అనేటివి చక్కగా వెళ్ళిపోతాయి అనమాట, మొత్తం తొలగిపోతాయి. ఇందులో మనం విటమిన్ ఈ క్యాప్సుల్ని యాడ్ చేసాం కాబట్టి మన చర్మం ఏంటంటే అక్కడ డ్యామేజ్ అయిన చర్మాన్ని కూడా అది చక్కగా రిపేర్ చేస్తుంది అనమాట. మళ్ళీ చాలా మంచి కొత్త చర్మాన్ని ఇస్తుంది అనమాట మచ్చలన్నీ తగ్గిపోయిన తర్వాత. కాబట్టి ఇది న్యాచురల్గా ఉంది కాబట్టి మంచిగా యూస్ చేసుకోవచ్చు అండి, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి అస్సలు లేవు. మీరు డైలీ నైట్ టైంలో పడుకోబోయే ముందు ఏంటంటే ఫేస్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ పేస్ట్ని మీరు అప్లై చేసుకోండి. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ కూల్ వాటర్ తోటి క్లీన్ చేసేసుకోండి. సో ఇదేనండి ప్రాసెస్. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, మచ్చలు చాలా చక్కగా తగ్గిపోతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన sarika cool videosని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, bye bye.